హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నా పేరు శ్రీనివాస్, మీరు చూస్తున్నారు SPN education YouTube ఛానల్. మొత్తానికి మొత్తంలో నిరుద్యోగ అభ్యర్థులకు ఏపీ సర్కిల్ కావచ్చు అండ్ తెలంగాణ సర్కిల్ కావచ్చు, ఆల్ ఇండియా లెవెల్లో కావచ్చు, ఎస్బీఐలో సుమారుగా థర్టీన్ థౌజండ్ ఏకంగా thirteen thousand seven thirty five clerk, P O and other other different different job సంబంధించి భారీ నోటిఫికేషన్ రావడం జరిగింది. సో ఈ ఎస్బీఐ రిక్రూట్మెంట్ సెలక్షన్ ఎగ్జామ్ ఎలా ఉంటుందంటే తెలుగులో కూడా రాసుకోవచ్చు, తెలుగు చదవడం రాయడం రావాలి. మినిమం స్టాండర్డ్ ఎడ్యుకేషన్ మాత్రం డిగ్రీ లెవెల్లో అడుగుతారు. డిగ్రీ కంటే లోపు ఇంటర్మీడియట్ స్థాయిలో కూడా కొన్ని పోస్టులు ఉన్నాయి. వాటికి సంబంధించి పర్టికులర్ డీటెయిల్స్ మనం షార్ట్ అండ్ క్లియర్ కట్ గా తెలుసుకుందాం. ఓకేనా? So let start our topic. Friends, మొత్తానికి స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో సుమారుగా thirteen thousand seven hundred and thirty five ఖాళీలతో notification release అవ్వడం గుడ్ న్యూస్ అని చెప్పొచ్చు. మొత్తానికి తెలుగు రాష్ట్రాల ప్రజలు, ఆంధ్రప్రదేశ్ సర్కిల్ అభ్యర్థులు కావచ్చు, తెలంగాణ సర్కిల్ అభ్యర్థులు కావచ్చు, ఎగ్జామ్ మాత్రం తెలుగులోనే రాసుకోవచ్చు. బట్ ఎగ్జామ్ సెంటర్స్ మాత్రం కొన్ని జిల్లాలకే పరిమితం ఇచ్చారు. ఆ జిల్లాల పేర్లన్నీ కూడా మీకు వీడియో కింద లింక్ ఇచ్చాను. అలాగే ఈ ఎస్బీఐ ఎగ్జామ్ ప్యాటర్న్ ఎలా ఉండబోతుంది, మోడల్ పేపర్ ఎలా ఉండబోతుంది, నోటిఫికేషన్ పీడిఎఫ్ ఇచ్చాను. ఆల్రెడీ దరఖాస్తు ప్రక్రియ కూడా ఇవాటి నుంచే ప్రారంభమైంది కూడా. ఇది ఫిబ్రవరి ఫస్ట్ వరకు కొనసాగుతా ఉంది, జనవరి మొత్తం కూడా. దీనికి సంబంధించి notification P D F, application online form ఎలా ఉండబోతుంది, మీరు మొబైల్ నెంబర్ను అంటే వన్స్ మొబైల్ నుంచి కూడా అప్లై చేసుకునే విధంగా మీకు చాలా సింపుల్ అండ్ షార్ట్ కట్లో notification P D F, application form, all details అన్ని కూడా చాలా క్లియర్ఫుల్గా ఎగ్జామ్ తెలుగులో కూడా రాసుకోవచ్చు. బట్ బోత్ మీడియాలో ఇంగ్లీష్ అండ్ తెలుగులో అండ్ హిందీలో కూడా పేపర్ వచ్చేటువంటి ఛాన్స్ ఉంటుంది. దీనికి సంబంధించి మిగతా డీటెయిల్స్ అన్ని కూడా చాలా క్లియర్ అండ్ వెల్ కట్ గా మీకు వీడియో కింద లింక్ రూపంలో అందించడం జరిగింది. మొత్తానికి ఎస్బీఐ రిక్రూట్మెంట్ గురించి మీకు వచ్చినటువంటి ప్రతి డౌట్స్, సలహాలను, సందేహాలను గుర్తు చేయండి. అలాగే ఈ వీడియోని ఒక పది మందికి షేర్ చేయండి, లైక్ చేయండి. సదా మీ సేవలో ఈ S P N education YouTube channel. Thanks for watching. జై హింద్.